జన్మే నీది? ఇన్ని రోజులు నీలాంటి దాంతోనా నేను కాపురం చేసింది? నా మీద నాకే అసహ్యం వేస్తుంది అని సత్యం అంటాడు. ప్రభావతి, ఏంటండి నేను ఏం చేసినా మన కొడుకు కోసమే కదా, తను ఏదో బిజినెస్లో మోసపోయాడు, ఏం చేయని పరిస్థితుల్లో ఉంటే నేను ఆ నగలు తీసి ఇచ్చాను, అందులో తప్పేముంది? తప్పేమీ లేదా? నగలు దొంగతనం చేయడం తప్పు కాదా అని ఇక మీనా ప్రభావతిని అడుగుతుంటే, ఏ నువ్వు నోరుముయ్ అని ఇక మీనా వైపు వేలు చూపిస్తుంది. ఇక మీనా కూడా అదే కోపంతో ఏ ఆపు అని ఒక్క నిమిషం సత్యం మొహం చూసి ఆగిపోతుంది. నన్ను క్షమించండి అత్తయ్య, నేను మీరు చేసిన దాన్ని సమర్థించలేకపోతున్నాను. మీరు మీ కొడుకు దొంగతనం చేస్తే తనని వెనకేసుకు వస్తున్నారు, మిమ్మల్ని ఏమనాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని మీనా అంటుంది. అయినా వాడికి బిజినెస్ చేయడం కూడా రాదు, చేతగాని దద్దమ్మ చెమటలా తయారవ్వాడు. ముందు 40 లక్షలు మింగేశాడు, అప్పుడు నువ్వు వాడిని వెనకేసుకుని వచ్చావు. తర్వాత హనీమూన్ కోసమని 1,00,000 రూపాయలు మింగేశాడు, అప్పుడు కూడా వాడిని వెనకేసుకుని వచ్చావు. ఇప్పుడేమో ఏకంగా నగలే అమ్మేశాడు, ఇప్పుడు కూడా వాడిని సమర్థిస్తున్నావు. అసలు నిన్నేమనాలో నాకు అర్థం కావటం లేదు. నువ్వు చేసిన తప్పుకి ముందు మీనాకి క్షమాపణ చెప్పు అని అంటే, ఏంటి ఈ పూలమ్ముకునేదానికి నేను క్షమాపణ చెప్పడం ఏమిటి, నేను చెప్పను అని అంటుంది. సరే అయితే ఇక నువ్వు నా మాట విని మీనాకు క్షమాపణ చెప్పకపోతే నేను నీతో మాట్లాడను, ఇక నుంచి నీకు నాకు ఏ సంబంధం లేదు అని అంటాడు. ఇక అందరూ నన్నే అనండి, నేనేం తప్పు చేయలేదు అంటూ ఇక ఆవేశంగా తన రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకుంటుంది ప్రభావతి. ఇక సత్యం అయితే అక్కడే కుప్పకూలిపోతాడు. ఇక ప్రభావతి వెళ్ళిన కంగారులో ఏం చేసుకుంటుందో అని ఇక రోహిణి, శృతి, రవి, మనోజ్ వాళ్ళంతా ఒకరి తర్వాత ఒకరు ప్రభావతి గది దగ్గరికి వెళ్ళి తలుపు కొడుతూ ఉంటారు. కానీ ప్రభావతి అయితే తలుపు తీయదు. తర్వాత మీనా వస్తుంది. అత్తయ్య, మీకు ఏదైనా కోపం ఉంటే మమ్మల్ని తిట్టండి, మీరు లోపల ఎలా ఉన్నారో అని మాకు చాలా భయంగా ఉంది, మేమందరం టెన్షన్ పడుతున్నాము అని అంటుంది. ఇక శృతి అయితే, అత్తయ్య ఇంకా బయటకు వచ్చి కూడా తిట్టాలా, ఇప్పటి వరకు చేసింది సరిపోదా అని అంటే రవి, ఇక నువ్వు మాట్లాడకు శృతి, అమ్మ వింటే బాధపడుతుంది. ఏంటి నువ్వు దొంగతనం చేసిన కొడుకును వెనకేసుకొచ్చిన ఆవిడ గురించి నువ్వు మాట్లాడకు అని రవికి శృతి చెప్తుంది. అది కాదు శృతి అంటే, నువ్వు మాట్లాడకు రవి, ఆవిడేమీ చేసుకోదు, నిక్షేపంగా ఉంటుంది, ఎప్పుడూ మీనాని తిట్టడమే కదా ఆవిడ పని, మళ్ళీ బయటకు వస్తే ఆవిడే మళ్ళీ మొదటికి వస్తారు, ఇంకా ఆవిడైతే మారరు అని ఇక శృతి అంటుంది.
బాలు అయితే కరెక్ట్గా చెప్పావు డబ్బుడమ్మా, మా అమ్మ సంగతి నా తర్వాత నువ్వే బాగా అర్థం చేసుకున్నావు. వీళ్ళకి ఇంకా అర్థం కావటం లేదు. ఈ లక్షలు మింగినోడు, ఇప్పుడు నగలు మింగినోడు, వీడు నిక్షేపంగా బాగానే ఉన్నాడు. వీణ్ణి సమర్థించడం కోసమే మా అమ్మ ఇలా చేస్తుంది. ఇదంతా మా అమ్మ ఆడే నాటకం. మా నాన్న మాట్లాడను అని చెప్పాడు కదా, అందుకనే ఇప్పుడు వెళ్ళి అలిగి కూర్చుంది. ఇక సరే అయితే మనం అందరం వెళ్ళి మావయ్య గారిని తీసుకువద్దాం, మావయ్య గారు చెప్తేనైనా తలుపు తీస్తారేమో అత్తయ్య గారు అని రోహిణి అంటుంది. ఇక అందరూ సత్యం దగ్గరకు వస్తారు. ఇక అమ్మ తలుపు తీయట్లేదు నాన్న, నువ్వు వచ్చి ఒకసారి మాట్లాడు అని బాలు అంటే, లేదురా నేను దాంతో మాట్లాడను, నేను ఇక అది మీనాని క్షమాపణ అడిగే వరకు నేను దాంతో మాట్లాడను. మీనా బాలుతో, ఏంటండి మావయ్య గారేమో అత్తయ్య గారితో మాట్లాడను అని అంటున్నారు, ఇక అత్తయ్య గారిని మావయ్య గారిని ఎలాగైనా మనమే కలపాలి అంటే బాలు సరే అని అంటాడు. మనోజ్ రోహిణితో, రోహిణి ఇంట్లో ఎవరూ నన్ను అర్థం చేసుకోలేదు, నువ్వు ఒక్కదానివే నన్ను అర్థం చేసుకున్నావు, నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటే, ఇక రోహిణి కూడా మనోజ్ మీద, ఏంటి నువ్వు ఒక్క పని కూడా సరిగ్గా చేయలేవా?
ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ఆ బిజినెస్ ఏదో బాగా చేసుకుంటావు అని అనుకున్నాను, అందులో కూడా మోసపోయావు. నువ్వు తెలివిగా ఏ పని చేయలేవా? నీకు బద్ధకమే సరిపోతుంది. ఇక షాపుకి వెళ్తే అక్కడ పడుకుని ఉంటున్నావు. ఇప్పుడు నీ గురించి మావయ్య గారు అత్తయ్య గారితో మాట్లాడడం మానేశారు. ఇక ఇప్పుడు ఆ బాలు మీనా కూడా నువ్వు నగలు దొంగతనం చేశావని అందరికీ చెబుతారు. మనం అందరిలోనూ ఎంత లోకువైపోతామో. ఆ శృతి కూడా బాలు మీనాలకే సపోర్ట్ చేస్తుంది. రవి కూడా ఇప్పుడు బాలు మీనాలకే సపోర్ట్ చేస్తాడు.